పదిహేడు మెడికల్ కాలేజీలకు వైసీపీ హయాంలో రెండు వేల కోట్లు ఖర్చు చేశామన్నారు వైసీపీ ఎమ్మెల్సీ Botsa Satyanarayana. చంద్రబాబు వ్యక్తిగత ప్రయోజనాల కోసమే పీపీపీ విధానం తీసుకొచ్చారని, పీపీపీ విధానాన్ని వైసీపీ పూర్తిగా వ్యతిరేకిస్తుందన్నారు. ఇప్పటికే దీనిపై వైసీపీ కోటి సంతకాల సేకరణ చేసిందని, త్వరలో గవర్నర్ని జగన్ కలిసి కోటి సంతకాలు అందజేస్తారని బొత్స అన్నారు.
పీపీపీ మోడల్ అని చెప్పి ప్రైవేట్ పరం చేసి ప్రైవేట్ వాళ్ళ ద్వారా వ్యక్తిగత స్వార్థం కోసం, వ్యక్తిగత లబ్ధి కోసం ఆ కార్యక్రమాన్ని తీసుకున్నారు. ఈ విధానం మంచిది కాదని ప్రజల ప్రజల తాలూకా సంక్షేమాన్ని కోరి మా వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో దాన్ని వ్యతిరేకించిన విషయాన్ని ఇప్పటికే రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసు. కానీ మరి ఏ ఆలోచనతో మన చంద్రబాబు నాయుడు గారి సంగతి చేసుకోవడం మాకు తెలియదు. కానీ ఎంతసేపు కూడా ధనవంతుల కోసం స్వా ధనవంతుల కోసం తన స్వార్థం కోసం ఆలోచన చేస్తాడు తప్ప సామాన్యుల కోసం, పేదవాడి కోసం ఎప్పుడు ఆలోచన చేయడు. ఆ నేపథ్యంలోనే ఈ కార్యక్రమాన్ని కూడా చేయడంతో మేము దాన్ని వ్యతిరేకించాం. ఇప్పటికే కోటి సంతకాల్లో అంతా పూర్తి చేశాం. గవర్నర్ తాలూకు అపాయింట్మెంట్ కూడా అడిగాం. బహుశా ఇవాళ రేపు గవర్నర్ గారి తేదీని కూడా ఆయన మాకు ఇస్తారు. మొన్నే ఈ నెలలో డిసెంబర్లో ఏ డేట్ ఇచ్చినా సరే మీ మీ తాలూకా సమయం చూసుకోమని అడిగాం. ఇస్తే ఆ తేదీ నాడు ఇవన్నీ తీసుకెళ్ళి గవర్నర్ గారికి మరి ఆయనకి ఇవ్వడం అనేది జరుగుతున్న విషయాన్ని.